కనేకల్లు మండలం హనకనహల్ గ్రామంలో శ్రీరాముడి రథాన్ని తగులబెట్టిన కేసులో ప్రథమ ముద్దాయిగా అదే గ్రామానికి చెందిన వైసీపీ నాయకుడు బోడిమల్ల ఈశ్వర్ రెడ్డిని పోలీసులు గుర్తించి అరెస్టు చేయడం హర్షణీయం. ఒకరోజు వ్యవధిలోనే కేసులో ముద్దాయిని పట్టుకున్న పోలీసులను మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాం. అదే సందర్భంలో దీనిపైన గ్రామస్తులు అనేక అనుమానాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. అందులో ప్రధానమైనది, ఒక వ్యక్తి రథం షెడ్డు తాళాలు పగలగొట్టి రథానికి నిప్పు పెట్టే అవకాశం లేదు. అతనికి కనీసం నలుగురు ఐదుగురు వ్యక్తులు సహకరించి ఉంటారని అక్కడ ప్రజలు చెప్పుకోవడం నిన్న నేను విన్నా. అలాగే కేసు దర్యాప్తులో భాగంగా అనంతపురం నుంచి వచ్చిన పోలీసుల్లో అత్యంత వివాదాస్పదమైన వైసీపీ సానుభూతిపరుడు హెడ్ కానిస్టేబుల్ రఘునాథ్ రెడ్డి ఉన్నాడని గ్రామస్తులు చెప్పారు. సదరు రఘునాథ్ రెడ్డి కనేకల్లు పోలీస్ స్టేషన్లో విధులు నిర్వహించినంత కాలం వైసీపీ పార్టీకి కొమ్ముగాయడం, వైసీపీ నాయకులు చెప్పినట్లు తెలుగుదేశం పార్టీ నాయకులపైన అనేక తప్పుడు కేసులు పెట్టడం చేశాడు. హనకనహాల గ్రామానికి సంబంధం లేని వ్యక్తి అనంతపురం నుంచి ఎందుకు ఆ గ్రామానికి వచ్చాడో, ఎవరు ఆ రఘునాథ్ రెడ్డిని ఈ కేసులో భాగంగా తీసుకొచ్చారో దీనిపైన కూడా దర్యాప్తు చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే సదరు రఘునాథ్ రెడ్డి ఈ కేసులో ముద్దాయిగా ఇప్పటివరకు గుర్తించిన ఈశ్వర్ రెడ్డికి బంధువు కూడా. అంటే తన బంధువులను కాపాడడానికి వచ్చాడా, లేదా మిగతా వాళ్ళందరినీ కాపాడి ఇతన్ని మాత్రమే నువ్వు ఒకడే ఒప్పుకో ఈ కేసులో, నేను ఒకటినే చేసినానని ఒప్పుకో అని చెప్పడానికి వచ్చాడా? దీనిపైన సమగ్రమైన దర్యాప్తు జరగాల్సిన అవసరం ఉంది. మంగళవారం ఉదయం నుంచి హెడ్ కానిస్టేబుల్ రఘునాథ్ రెడ్డి కాల్ డేటాను పోలీస్ అధికారులు విశ్లేషించాల్సిన అవసరం ఉంది. అతను ఎవరెవరితో మాట్లాడాడు, ఏం మాట్లాడాడు, ఇదంతా కూడా కేసు దర్యాప్తుకు అత్యంత కీలకమని నేను అనుమానిస్తా ఉన్నా. అక్కడ ప్రజలు చెప్పిన దాన్ని బట్టి ఈ హెడ్ కానిస్టేబుల్ రఘునాథ్ రెడ్డికి ఇందులో ఖచ్చితంగా పాత్ర ఉంది. ముద్దాయిలను కాపాడడంలో కానీ లేదా రథాన్ని తగులబెట్టమని చెప్పడంలో కానీ, ఎందుకంటే అతనికి సమీప బంధువులే కాబట్టి అతని పాత్ర ఉంటుందని అక్కడ ప్రజలు చెప్పారు. నాకు కూడా అనుమానాలు ఉన్నాయి. జిల్లా ఎస్పీ గారిని నేను ఒకటే కోరుతా ఉన్నా, రఘునాథ్ రెడ్డి కాల్ డేటాను విశ్లేషణ చేయండి, ఎవరెవరితో మాట్లాడాడో తెలుసుకోండి. వైసీపీ నాయకులను కానీ లేదా మీరు అరెస్టు చేసిన ఈ బోడిమల్ల ఈశ్వర్ రెడ్డికి సంబంధించిన బంధువులు అక్కడ మొన్నటిదాకా వాలంటీర్గా పనిచేసిన వ్యక్తి ప్రమేయం కూడా ఉందని ప్రజలు చెప్పారు. వాళ్ళతో మాట్లాడా, ఎవరితో మాట్లాడాడు, ఎందుకు మాట్లాడాడు, ఏం మాట్లాడాడు, ఇవన్నీ కూడా ఈ కేసు దర్యాప్తులో భాగంగా పోలీసులు తెలుసుకోవాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇతను ఒకడే ఈ పని చేసి ఉండడు కాబట్టి రాముడి రథం దహనం కేసులో ఎవరి పాత్ర ఉన్నా నిష్పక్షపాతంగా దర్యాప్తు చేసి అందరికీ కఠిన దండన పడే విధంగా చర్యలు తీసుకోవాలని నేను ఈ జిల్లా ఎస్పీ గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా.